నమస్తే, welcome to Y news.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవి నగరం శ్రీ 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 దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాల వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవి నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం రొంపర్ల పంచాయతీలో ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ పర్యటించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో గిరిజన శిఖర గ్రామంలో విద్యుత్ కాంతులీడాయి. 17 కుటుంబాలు ఉన్న గిరిజన గూడానికి 9 కిలోమీటర్ల మేర 217 విద్యుత్ స్తంభాలు వేసిన విద్యుత్ అధికారులు 17 ఇళ్లకు విద్యుత్ కనెక్షన్లు ఇచ్చారు. ఈ నేపథ్యంలో అక్కడికి వెళ్లిన ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ గిరిజనులకు అభివృద్ధి ఛాయలు చూపించారు.
అటు నుంచి రోడ్డు ఇవ్వకపోతే మనం ఇస్తాం కదా.
అదే సార్, ఇప్పుడు దానికోసం మనం కొంచెం చూస్తాం.
సార్, ఇప్పుడు వెళ్ళే రూట్ జిరైతి, రైతులకి జిరైతి సార్, వాళ్ళు ఇవ్వడం లేదు.
సగం వరకు రోడ్డు అయింది సార్. ఈ పైకి సగం రోడ్డు అయింది సార్, ఘాటి అంతా. ఇక్కడ నుంచి కొంచెం వాళ్ళు రోడ్డుకి ఇవ్వట్లేదు.
ఒకే దగ్గర ఎన్ని మంది ఉన్నారు, వాళ్ళకి ఇల్లులు ఎలా ఇవ్వాలి ఏంటనే దాని మీద ఒకే చోట దాని ఎస్టిమేషన్ కూడా ఇస్తే కన్సర్న్ డిపార్ట్మెంట్ మినిస్టర్స్ కి మేము ముందుకు పంపించి వీటిని ఒకటి ఒకటి సాల్వ్ చేసుకుంటాం.
అన్ని ఒక చోట ఉండేటట్టు,
ఒకే చోట ఉండేటట్టు ఒక 20 అంతే ఇస్తే ఎన్ని ఇల్లులు కావాలి, దాని స్కీమ్ కూడా మనం రిలీజ్ చేద్దాం. ఏమండి, రిలీజ్ చేసి ఒకే దగ్గర అయితే అక్కడే మనం అంటే స్కాటర్డ్ గా ఉంటే రోడ్డుకి చాలా ఎక్కువ కాస్ట్ అయిపోతుంది. వాళ్ళని కూడా నేను ఒప్పించాను. సో ఒకే దగ్గర 15, 20 ఇల్లులు, 30 ఇల్లులు ఈజీగా ఉంటుంది.
ప్రభుత్వ సౌకర్యాలు
అంతే అంతే. ఓకే అండి, right sir, thank you.
నాయకత్వంలో ఈరోజు మేము ఇక్కడ ఆ ఏదైతే తండా ఉందో, ఆ గ్రామం ఉందో, ఆ గ్రామానికి పవర్ ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైంది. ఈరోజు వాళ్ళందరికీ కళ్ళల్లో ఆనందం చూసాం మొట్టమొదటిసారిగా. మరి దాంతోపాటు కంటిన్యూస్గా 24 గంటలు కూడా సోలార్ విండ్ కూడా కనెక్టెడ్ చేసుకుంటూ బ్యాటరీ త్రూ మరి పెట్టుకొని.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే 5 రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.